Nellore జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామంలోని జరుగుతున్న శ్రీదేవి భూదేవి సమేత అచ్యుత స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేటి ఉదయం నిత్య హోమం నిర్వహించారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత అచ్యుత స్వామి శాంతి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణంలో మాదాసు గంగాధరం, నళినమ్మ దంపతులు నిర్వహించారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మండలంలోని అన్ని గ్రామాల నుంచి భక్తులు భారీగా పాల్గొన్నారు.
భాగంగా ఈ రోజున స్వామివారి శాంతి కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని మంగళం
శ్రీ వెంకటాచలాధీశం ప్రియాధ్యాసక్షరం శివచేతన మందారం శ్రీ
ఈ కలియుగంలో మానవాళిని రక్షించే స్వామివారు ఆ యొక్క అచ్యుతమూర్తి. ఆ స్వామివారి యొక్క దివ్యమైన కళ్యాణోత్సవ కార్యక్రమంలో పాల్గొనడము మనందరి భాగ్యము. కావున అందరం కూడా కళ్యాణోత్సవం స్వీకరించి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా భక్తులందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నా. అన్నప్రసాదం. సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన పాఠేన కమటో వరాహనహరి కళ్యాణదాయే వధుః భార్గవ్యో రఘునాయకో యదుపతి బుద్ధస్య కల్కీతివత్
బ్రహ్మాదిస్తురనామ రూపవన.
దేవో.